ఇండియా vs సౌత్ ఆఫ్రికా మొదటి టీ ట్వంటీ మ్యాచ్లో టీమిండియా దుమ్మురేపింది. కటక్లోని బారామతి స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్లో మన బౌలర్లు మరియు Hardik Pandya అద్భుతమైన ప్రదర్శన చేశారు. నూట ఒక్క పరుగుల భారీ తేడాతో సౌత్ ఆఫ్రికాను చిత్తు చేసి సిరీస్లో వన్ జీరో ఆధిక్యం సాధించింది మన భారత జట్టు. అసలు మ్యాచ్లో ఏం జరిగింది? Hardik Pandya బ్యాటింగ్ విధ్వంసం ఎలా సాగింది? బుమ్రా సృష్టించిన రికార్డు ఏంటి? పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన సౌత్ ఆఫ్రికా బౌలింగ్ ఎంచుకుంది. ఆరంభంలోనే టీమిండియాకు గట్టి షాక్ తగిలింది. శుభ్మన్ గిల్ నాలుగు రన్స్కే పెవిలియన్ చేరాడు. మరియు కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ తొందరగా అవుట్ అవడంతో పవర్ ప్లేలో ఇండియా కొంచెం కష్టాల్లో పడింది. అభిషేక్ శర్మ కూడా ఎక్కువసేపు నిలవలేకపోయాడు. ఒక దశలో ఇండియా స్కోర్ నలభై ఎనిమిదికే మూడు వికెట్లు కోల్పోయింది. అప్పుడు క్రీజులోకి వచ్చిన తిలక్ వర్మ మరియు అక్షర్ పటేల్ ఇన్నింగ్స్ ని కొంచెం కుదుటపరిచారు. కానీ అసలైన గేమ్ చేంజర్ మాత్రం మన హార్దిక్ పాండ్యానే. Hardik Pandya గాయం నుంచి తిరిగి వస్తూనే నేను వచ్చేసా అని చెప్పేలా బ్యాటింగ్ చేశాడు. కేవలం ఇరవై ఎనిమిది బంతుల్లోనే యాభై తొమ్మిది పరుగులు చేశాడు. ఇందులో నాలుగు భారీ సిక్సర్లు మరియు ఆరు ఫోర్లు ఉన్నాయి. చివరి ఐదు ఓవర్లలో హార్దిక్ ఆడిన ఆట వల్లే ఇండియా నూట డెబ్బై ఐదు పరుగుల భారీ స్కోర్ను బోర్డు మీద పెట్టగలిగింది. సౌత్ ఆఫ్రికా బౌలర్లో లుంగి ఎంగిడి మూడు వికెట్లు తీసిన చివర్లో పాండ్యా దెబ్బకు చేతులెత్తేశాడు. ఇక నూట డెబ్బై ఆరు పరుగుల లక్ష్యంతో దిగిన సౌత్ ఆఫ్రికాకి అసలు మంచి ఆరంభం దొరకలేదు. మన బౌలర్లు ముఖ్యంగా అర్షదీప్ సింగ్ మరియు జస్ప్రీత్ బుమ్రా మొదటి నుంచే నిప్పులు చెరిగే బంతులు వేశారు. Quinton de Kock, Markram, David Miller ఇలా స్టార్ బ్యాటర్లంతా సింగిల్ డిజిట్కే పెవిలియన్కు క్యూ కట్టారు. అర్షదీప్ సింగ్ పవర్ ప్లేలో వికెట్లు తీస్తే వరుణ్ చక్రవర్తి మిడిల్ ఓవర్లో తన స్పిన్ మ్యాజిక్ చూపించాడు. సౌత్ ఆఫ్రికా బ్యాటర్లలో డేవాల్డ్ బ్రేవిస్ ఒక్కడే ఇరవై రెండు పరుగులతో టాప్ స్కోరర్గా నిలిచాడు. మిగతా వాళ్ళు ఎవ్వరూ క్రీజులో నిలబడలేకపోయారు. ఇక మన బూమ్ బూమ్ బుమ్రా గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈ మ్యాచ్తో అంతర్జాతీయ క్రికెట్లో మూడు ఫార్మాట్లలోనూ వంద వికెట్లు తీసిన ఐదో బౌలర్గా రికార్డు సృష్టించాడు. మరోపక్క సౌత్ ఆఫ్రికా టీం కేవలం పన్నెండు పాయింట్ త్రీ ఓవర్లలోనే డెబ్బై నాలుగు పరుగులకే ఆలౌట్ అయింది. ఇది టీ ట్వంటీ చరిత్రలోనే సౌత్ ఆఫ్రికాకి అత్యల్ప స్కోరు. మన బౌలర్లందరికీ వికెట్లు దక్కడం విశేషం. అర్షదీప్ సింగ్, బుమ్రా, వరుణ్ చక్రవర్తి, అక్షర్ పటేల్ అందరికీ తలో రెండు వికెట్లు వచ్చాయి. చివర్లో శివం దూబే చివరి వికెట్ తీసి మ్యాచ్ను ముగించాడు. సో ఫ్రెండ్స్, ఇవి India versus South Africa first T twenty match highlights. Player of the మ్యాచ్గా మన Hardik Pandya నిలిచాడు. ఇలాంటి అద్భుతమైన ప్రదర్శనతో ఇండియా ఐదు మ్యాచ్ల సిరీస్లో వన్ జీరోతో స్ట్రాంగ్ లీడ్లో ఉంది. నెక్స్ట్ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా కంబ్యాక్ ఇస్తుందా లేక టీమిండియా జోరు కొనసాగుతుందా? కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.